మనము ఆశ్రమానికి వచ్చిన తర్వాత ఆశ్రమంలో ఏదో ఒక విషయాన్ని శ్రవణం చేసి ఉంటాం. ఏదో ఒక విషయాన్ని శ్రవణం చేసిన తర్వాత దానిని ఎత్తిపెట్టుకోవాలిగా. దాన్ని ఎత్తిపెట్టుకొని ఏం చేయాలి? ఆ సమయమో సందర్భం ఏదో వస్తుంది, ఎందు ఎందో మనం చేయాల్సిన పరిస్థితులు ఏంటో ఉంటాయి. ఆ చేయాల్సిన పరిస్థితుల్లో ఇంతకు ముందు మనం చేస్తా ఉన్న విధానము ఇప్పుడు చేసే విధానంలో కొంచెం ఆలోచిస్తాం ఆలోచిస్తాం ఈ ఆలోచించేటువంటిది మనం చేసేటప్పుడు ఏమైపోతుందంటే కొంచెం తర్జన భర్జన పడతాం తర్జన భర్జన పడతాం. ఈ తేడా అనేటువంటిది మనలో ఫస్ట్ వస్తుంది, మనలో ఫస్ట్ అది వస్తుంది. ఎదుటి వ్యక్తి ఏమవుతాడు తెలిసిన, ఎదుటి వ్యక్తి మనతో వ్యవహారం చేస్తూ ఉన్నాడే, ఆ మనతో వ్యవహారం చేసేటప్పుడు వాడితో చేసిన వ్యవహారానికి ముందు చేసిన వ్యవహారానికి ఇప్పుడు చేస్తున్నటువంటి వ్యవహారానికి సమ్ చేంజింగ్ వాడు గుర్తిస్తాడు. మనం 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 చేస్తూ ఉండేటువంటిది మనలో చేంజింగ్ వస్తూ ఉంది. మనలో చేంజింగ్ వస్తూ ఉండేది ఎవడు గుర్తిస్తాడు? ఎదుటివాడు గుర్తిస్తాడు. ఎదుటివాడు గుర్తిస్తున్నాడని మనకు తెలీదు. అది కొంతకాలం వాడు కూడా చూస్తాడు. వాడు చూసి ఏందిరా నేను ఇంతకుముందు మాట్లాడుతుంటే వీడు ఒక రకంగా మాట్లాడుతుంటే ఇప్పుడు వాడు అట్లా మాట్లాడడం లేదే, ఏంటి తేడా వీడిలో, ఏంటి తేడా వీడిలో అనేది వాడు గుర్తిస్తాడు. వాడు గుర్తిస్తే వాడు అడుగుతాడు. అప్పుడు ఉండబట్టలేక మళ్ళీ వాడు అడుగుతాడు, ఏమయ్యా నేనేమో ఇట్లంతా అంటున్నాను, అదంతా చేస్తున్నాను, నీలో ఏదో మార్పు వచ్చింది, ఏంటి ఆ మార్పు, ఎందుకు వచ్చింది ఆ మార్పు అని వాడు అడుగుతాడు. వాడు అడిగితే వాడికి అప్పుడు నువ్వు చెప్తావు ఏమని, నాయనా ఇట్లా చేయకూడదప్ప, ఇట్లా చేయకూడదని భగవద్గీత చెప్తా ఉంది, అందుకోసమని నేను ఆలోచిస్తున్నానయ్యా ప్రతి దాంట్లో కూడా ఇప్పుడు నేను అని మనం అనగలిగితే అప్పుడు వాడు అనుకుంటాడు, ఓ అంటే భగవద్గీతలో ఇలా ఉందన్నమాట, ఏదో ఉంది అనేది అప్పుడు వాడు గుర్తిస్తాడు. మనము భగవద్గీతను పారాయణం చేసేదే, భగవద్గీతను కూడా వినేదే.
భగవద్గీతను పారాయణం చేస్తాం, భగవద్గీతను కూడా వింటాం. నీవు సత్ చిత్ ఆనంద స్వరూపుడవు. నీవు సత్ చిత్ ఆనంద స్వరూపుడు. ఇంకా కావాలంటే పూలుంటే పుష్పాలు కూడా ఉంటే నీవు సత్స్వరూపుడవు, నీవు చిత్ స్వరూపుడవు, నీవు ఆనంద స్వరూపుడవు. పుష్పాలు కూడా కావాల్సి ఉంటే వేస్తా. ఏం చేయను దీనివల్ల? అష్టోత్తరం ఉందా చూడండి, అష్టోత్తరము సహస్రనామాలు ఉన్నా చూడు, చెప్తే బాగుండదు. నేను ఎందుకోసం ఎందుకోసం పుష్పాలు వేస్తారు కదా. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః వేస్తాను కదా పుష్పాలు. ఎందుకు వేస్తాను? నీవు సత్ చిత్ ఆనంద స్వరూపుడిని నువ్వు తెలుసుకోలేదు. ఈ పుష్పాలు వేసిన దానివల్ల ఏం ప్రయోజనం? ప్రయోజనం ఏమైనా ఉందా? ప్రయోజనం లేదు, ప్రయోజనం లేదు. ప్రయోజనం ఏమి రావాలంటే అంతఃకరణ శుద్ధి కలుగుతుందా? లోపల తీసుకొచ్చి పెట్టప్ప. అంతఃకరణ శుద్ధి కలుగుచున్నదా? నాలో మార్పు వస్తున్నదా? సత్ నేను గుర్తించగలుగుతున్నానా? సత్ అనేటువంటిది ఎక్కడుంది? సత్ ఇంతసేపు చెప్పాను కదా, గోపికలు నీళ్ళల్లో మునిగారు, గోపికలు నీళ్ళల్లో మునిగారు, బాగానే ఉంది. పరమాత్మకి నీళ్ళల్లో ఉండేది ఎవరు? నీళ్లు పరమాత్మ స్వరూపం అవునా కదా? నీళ్లు పరమాత్మ స్వరూపమే. సరే, నీళ్ళ నుంచి బయట వచ్చినారు. బయట వస్తే ఈ ఈ ఆకాశ రూపంగా ఉండేది ఎవరు? పరమాత్మే. గాలి రూపంగా ఉండేది ఎవరు? పోనీ నీ శరీర రూపంగా ఉండేది ఎవరు? అరే, పరమాత్మ స్వరూపము గాలిగా ఉండేది పరమాత్మే, ఆకాశము పరమాత్మే, నీళ్ళల్లోనూ పరమాత్మే, ఈ శరీరం కూడా పరమాత్మే. నా అవయవాలు భగవంతునికి తెలీదా? నా అవయవాలను భగవంతునికి తెలియకుండా ఉందా? భగవంతునికి తెలియకుండా ఉందా? భగవంతునికి తెలియనిదంటూ కించిత్తు కూడా లేదే అనేటువంటి భావన కలగాలి, అనేటువంటి భావన కలగాలి. ఈ గోపికలుగా ఉండేటువంటి వాళ్ళకి ఏంటంటే శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు అనేటువంటి అతన్ని దేవుడుగా, ఆడ కథ, నేను కథను చెప్పట్లేదు, మీరు మీరు దాన్ని తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు నేనే గోపిక అనుకో, నేను గోపికను, ఇదంతా పరమాత్మ కదా. పరమాత్మ అయినప్పుడు ఈ శరీరంలో నేను దేన్ని కప్పి పెట్టుకోవాలి? దేనిని కప్పి పెట్టుకోవాలి? ఎందుకు? పరమాత్మకు తెలియనిదేముంది? పరమాత్మకు తెలియనిదేమున్నది? నేను నేను ఎందుకు కప్పి పెట్టుకోవాలి? ఏమి అవయవాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏంది ఇది?
ఈ పొద్దేమో కొంచెం గట్టిగా ఉంటుంది, రేపటికి లూజ్ లూజ్ అయిపోతుంది. అవునా కదా? ఈ పొద్దున్నట్లు రేపు ఉంటుందా? ఉండదు. దీనికోసం ఏంది ఇది? ఇది పైగా దీన్ని సంరక్షించుకోవడం కోసం, దీనికోసం ఎన్నెన్నో చేసుకుంటూ ఉన్నాం. ఇదే సత్యమైనది అనేటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళను ఉద్దేశించి శ్రీకృష్ణ పరమాత్మ ఆ బట్టలను అపహరించినాడని చూపించుట. వీళ్ళకు దేహాభిమానం ఉన్నదే. ఎవరికి? గోపికలకి. దేహాభిమాన పాశేన చిరం బద్ధోసి పుత్రకా. ఏమండి, దేహాభిమానం ఉందా లేదా? ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నేనున్నాను నేనున్నాను మీరున్నారు, అందరూ ఉన్నారు. ఈ శరీరాలన్నీ ఎవరివి?
పరమాత్మ
పరమాత్మవే. నేను ఉండేది ఎక్కడ?
పరమాత్మ
పరమాత్మలోనే. నా చుట్టూ ఉన్నది పరమాత్మనే.
పరమాత్మ
అవునా? ఇది కరెక్టా? పర్ఫెక్టా?
Hundred percent.
Correct కదా? ఎంత కరెక్ట్ ఇది? నేను చేసేటప్పుడు నేనేమైనా సరే పనులు చేస్తున్నానే, ఈ పనులు చేసేటప్పుడు ఏదైతే పనులు చేస్తున్నానే ఆ పనులు చేసేటప్పుడు నేను అలా ఉన్నానా? నేను ధర్మంగా, న్యాయంగా, శాస్త్రబద్ధంగా నేనున్నానా అంటే ఈడొక మాట మాట్లాడి ఆడొక మాట మాట్లాడుతున్నావు అంటే ఇప్పుడు నీకు ఈశ్వరుని గురించి నీకు ఎలా దృఢపడుతుంది? ఈశ్వరుని గురించి మనకు నాకు దృఢమవుతుందా? ఎందుకు ఈశ్వరుని ప్రార్థిస్తున్నావు నువ్వు? ఈశ్వరుడు నువ్వేదో కోరుతున్నావుగా, నాకు దైవీ సంపదను అనుగ్రహింపుము, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్య ద్వేషాదుల నుండి నన్ను తప్పింపుము ప్రార్థించినావు కదా. ఇప్పుడు భగవంతుడు ఇచ్చినాడా లేదా? భగవంతుడు విన్నాడా లేదా? భగవంతుడు విన్నాడు, భగవంతునికి ఇచ్చినాడు. కానీ దాన్ని వైలేట్ చేస్తున్నది ఎవరు? వైలేట్ చేయడం అని అంటే ఉల్లంఘిస్తున్నది ఎవరు?
నేనే.
మరి నీ అంతట నువ్వు ఉల్లంఘించుకుంటూ ఉంటే భగవంతుడు ఏం చేస్తాడు? భగవంతుడు విన్నాడా లేదా, భగవంతుడు నాకు ఇచ్చినాడా లేదా అనేది తెలియాలంటే ఏం చేయాలి? నేను
మనం ఆ మార్గంలోనే ఉండాలి.
ఉండాలి కదా.
మనం ఆ పూజ చేసినంతసేపు ఆ మాలని తర్వాత వచ్చేసి మా మామూలు.
ఏ అర్థమవుతుందా అండి? ఏం నాగరాజ అర్థమవుతుందా? నేను ఉన్నానా ఉన్నానా? చూసుకో చూసుకో. సింపుల్ థింగ్ పట్టుకొని నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. నేనేమన్నా వేదాంత విషయాలు మాట్లాడుతున్నానా?
లేదు. ఎలా ప్రవర్తించాలో అలా చెప్పింది.
కానీ కానీ వేదాల్లోనే మాట్లాడుతున్నారు.
స్వవ్యవహారానుకూల నిర్వికార ఉదాసీన ప్రకాశక చైతన్యం సాక్షి. ఇదేమన్నా చెప్తున్నాను నేనేమన్నా? అవేద్యత్వే సతి అపరోక్ష వ్యవహార యోగ్యత్వం స్వయం ప్రకాశమితి స్వయం ప్రకాశం ఆత్మానుభవ నిరంతరం సమ్యక్ ఆవిర్భువ భూయాత్. ఇదేమన్నా చెప్తున్నానే నేను? నేనేం శాస్త్ర విషయాలకు పోవట్లేదు, కానీ ఇది సింపుల్ థింగ్ కదా, మీకు తెలిసిన విషయమే కదా.
ఎలా ఉండాలో చెప్తున్నారు.
ఇప్పుడు భగవంతుడు భగవంతుడు అనేటువంటి వాడు నా మాటను విన్నాడు. భగవంతుడు వింటాడా విండా? భగవంతుడు విన్నాడు అంతే, అది అయిపోయింది. భగవంతుడు విన్నాడు. నాకు జరుగుతుంది, నాకు జరుగుతా అనేది భగవంతునికి తెలుసా తెలీదా?
తెలుసు.
తెలుసు.
తెలుసు. ఇప్పుడు నేనేం చేయాలా?
అలా
తెలుసు కాబట్టి అలా ఉండడమే.
ఉండాలి.
ఎలా ఉండాలంటే
స్వరూప స్థితిలో.
శాస్త్రం చెప్పినట్లుగా ఉండడమే.
శాస్త్రం చెప్పినట్టుగా.
నేను స్వరూప స్థితి తెలిసిపోతే స్వరూపంలో ఉండిపోవడమే. స్వరూప స్థితి తెలిసిపోతే స్వరూపంలో ఉండిపోవడమే. స్వరూప స్థితిలో లేంగా ఇప్పుడు. అందుకని శాస్త్రం, అందుకని శాస్త్రం. ఇప్పుడు నేనేం చేయాలి, ఇప్పుడు నేనేం చేయాలి అర్థమవుతుందా? ఇప్పుడు నేనేం చేయాలనో భగవంతుడు చెప్పాడు. నేనేం చేయాలనో భగవంతుడు చెప్పాడు. స్వరూపంలో ఉంటే ఇంక నువ్వు ఇంక స్వరూపంలో ఉంటే స్వరూపంలో ఉండిపోవడం అంతే. ఇంక మరి ఇంకేం చేసేది ఏం లేదు, పట్టేది లేదు అక్కడ. అది అది ఇంక అక్కడ ఏం జరగాలనో అది జరుగుతుంది, దానికి చెప్పాల్సిన పని ఏమి ఉండదు. ఆ భావనతో కనీసం ప్రార్థన. ప్రార్థన ఎందుకోసమండి? ఇది
భావన రావడానికి.
అది గుర్తించాలిగా. నేను అలా ఉండానా, నేను అలా ఉండాలి. హే భగవన్, హే భగవన్. వాళ్ళు అందుకే గోపికలు మునిగితే వాళ్ళు ఎంతో ప్రార్థిస్తారు, ఈ ఈ మాకు బట్టలే అని. ఎందుకు ఇవ్వాలి నీకు నేను? ఎందుకు ఇవ్వాలి నీకు నేను? నాకు తెలియంది ఏమన్నా ఉంటే కదా. భాగవతంలో భాగవతంలో ఈ రాసలీలలు అనేది ఉంది. రాసలీలలు అనేటువంటిది ఏంటంటే భాగవతంలో పెట్టడము ఇది బాగలేదు, రాసలీలలు తీసేసి మిగతాది ప్రకటిద్దాం అని వీళ్ళు కొంతమంది పండితులుగా ఉండేవాళ్ళు కూర్చున్నారు. భాగవతమును చెప్పింది ఎవరు? వ్యాసుల వారు. విన్నదెవరు? శుకమహర్షి. మీరు శుకమహర్షి చెప్తే పరీక్షిత్ వినినారని ఆ మాట చెప్పొద్దు నాకే. శుకమహర్షి చెప్పినాడు, పరీక్షిత్ తిన్నాడు, అది దొంగలు దొరలు, అది వారగబెట్టు. వ్యాసుల వారు శుకుల వారికి చెప్పినారు, సరేనా? ఓకే. ఇప్పుడు వ్యాసుల వారు చెప్పినారంటే వాసనాద్ వాసుదేవస్య వాసితంతే జగత్రయం సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే. వ్యాసుల వారు అంటే వాసనాత్ అంతటా అంతటా వసే తిష్టతి, అంతటా ఉన్నటువంటి వాడు వ్యాసుల వారు. వ్యాసుడు అంటే ఏం తమాషా అనుకుంటున్నారా? ఆ మహాత్ముడు వారి నోటి నుండి వారి కలం నుండి వెలువడిందంటే ఎట్లా ఉంటుంది? ఇప్పుడు అందులో రాసలీలలు ఉన్నాయి. భాగవతం భాగవతం రాసింది ఎవరు? వ్యాసుల వారు. వ్యాసుల వారు భాగవతమును రాసినారు, అందులో రాసలీలలు ఉన్నాయి. ఇప్పుడు రాసలీలలు తీసేద్దామని అన్నారు వీళ్ళు కొంతమంది పండితులు కూర్చొని. మనం వెంటనే నిర్ణయం తీసుకుంటే బాగుండదు. ఈ గోరఖ్పూర్ వాళ్ళు ఉన్నారు కదా, గోరఖ్పూర్ అనేటువంటిది ప్రపంచంలో ఒక స్టాండర్డ్ గోరఖ్పూర్ బుక్ స్టాల్. వీళ్ళు ఏం చేశారంటే, మహాత్మా చాలా సంతోషం, ఈ గోరఖ్పూర్ వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళందరూ చెప్పినారని చెప్పేసేసి మనం చేస్తే బాగుండదని ఈ రాసలీలలు తీసేయాలన్నా వద్దా అనేటువంటి దానిపైన ఏం చేశారంటే, పెద్ద పెద్ద సాధువులు ఉంటారు చూడండి. ఇంతవరకు జరిగింది పండితులది, పండితుల అభిప్రాయం. సాధువులను సాధువులను పెద్ద పం పెద్ద సాధువులు ఉంటారు చూడండి, ఆ సాధువుల దగ్గరికి వెళ్ళి సాధువులను ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో దీన్ని పెట్టినారు. ఏమని? రాసలీలలను ఈ విధంగా పండితులు భాగవతంలో ఇదంతా పెట్టినారు, ఇదంతా పెట్టినారు, ఇట్లా పెట్టి దీన్ని పనికిరాందని ఉద్దేశంతో శ్రీకృష్ణుడు ఆ గోపికలతో తిరిగినాడు, రాసలీల చేసినాడు, ఆ దృష్టితో అంతా కూడా ఇది ఉంది, దాన్ని అంతా కూడా బాగలేదని వీళ్ళు నిర్ నిర్ణయం చేశారు, దానిని తీసేసి మమ్మల్ని ప్రింట్ చేయమంటారా అని అంటే సాధువులు చేసిన నిర్ణయం ఏం తెలుసా? భాగవతము నిలబడి ఉండేది రాసలీలలతో. భాగవతం నిలబడి ఉండేది రాసలీలలతో. భగవంతుని యొక్క వైభవం, భగవంతుని యొక్క కీర్తి, భగవంతుడు ఎలా చేస్తున్నాడు, ఈ జగన్నాటకం అనేటువంటిది ఎలా జరుగుతూ ఉన్నది. శివతాండవం ఉంది కదా, శివతాండవం అంటే ఏమనుకుంటున్నారు? శివుడు తాండవం కైలాసంలో తాండవం ఆడుట అని కదా మీరు అనుకుంటున్నారు. అది కాదు, తాండవం అంటే నర్తించుట కదా, నర్తించుట. ఆ నర్తించుట ఏమిటి? ఇప్పుడు మీ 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 మనసుల్లో ఏ ఏ విషయాలు వస్తున్నాయా లేదా? మీ విషయాలు వస్తున్నాయి, మీరు ఎలాగో ఎలాగో ప్రవర్తిస్తున్నారా లేదా? ఈ ప్రవర్తన అంతా ఏమనుకుంటున్నారు? ఇదే తాండవం, శివతాండవం.
శివతాండవం. ఆ పద్మ పద్మమ్మని పిలుమా, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. పద్మమ్మని పిలుస్తారు. పద్మమ్మని పిలిచి వీళ్ళందరినీ వీళ్ళందరినీ ముందు బయట పంపించమను.
ఆమె చెప్తే కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు.
బయట పంపించి ముందు గేట్ వేయండి. పో పోండి పా. యో యో మురుగేష్ మాట్లాడద్దు కాదు, ముందు బయట పంపించి గేట్ అయ్యి, ముందు బయట పంపించి గేట్ అయ్యి, గేట్ అయ్యి. ఎవరు గేట్ తెమ్మన్నారు మిమ్మల్ని? బయట పంపించే వాళ్ళని. ఏ ఇష్టం వచ్చినట్లంత కథలు చేస్తారు వీళ్ళు ఇటుకొచ్చి. గేట్ వేయాలి కదా నువ్వు, గేట్ అయ్యి ముందు బయట పంపించి గేట్ అయ్యి. పోతే పోయి నేను వచ్చి కూర్చొని నేను అనుకుంటే ఇష్టం వచ్చినట్లంతా చేస్తున్నారు వీళ్ళు. కూర్చొని శాస్త్రం అనే వినేదానికి రావాలి. గేట్ అయ్యి కథలు చేస్తారు వచ్చి. శ్రీకృష్ణ పరమాత్మ శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడు కాదక్కడ. శ్రీకృష్ణుడి గురించి ఏం చెప్పారు భగవంతుడు? ఏం చెప్పాడు భగవద్గీతలో? అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామ బుద్ధయ పరం భావమజానంతో మమావ్యయ మనుత్తమం. భగవంతుడు చెప్పాడు ఏడో అధ్యాయంలో, నేను వ్యక్తిని కాను, అవ్యక్తం. అవ్యక్తం అంటే వ్యక్తిని నేను కాదు. వ్యక్తిమాపన్నం, నేను వ్యక్తిని అనుకుంటున్నారు ఎవరు? మామబుద్ధయ. మామబుద్ధయ అంటే బుద్ధి, బుద్ధి తక్కువ ఉన్న వాళ్ళు, బుద్ధి బుద్ధి లేదు సక్రంగా వాళ్ళకి, బుద్ధి సక్రంగా లేని వాళ్ళు నేను మనిషిని అని అనుకుంటున్నారు.
చూడండి ఎట్లా చెప్పాడు పరమాత్మ. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామ బుద్ధయ. మరి నేనెవరు? పరం భావ. నేనెవరు? పరం భావ. భావమున కంటే పరమైన వాడను. భావం, నువ్వు నువ్వు ఒక భావాన్ని, దేవుడు అంటే ఏదో భావం ఉంది కదా నీకు, ఆ భావము కూడా కాదు నేను. పరం భావ, భావమునకు పరమైన వాడను. అజానంత, తెలుసుకునేదానికి వీలు కాని వాడను. మమ అవ్యయం, నేను ఎంతుండాను? అవ్యయం, వ్యయము కానివాడను. వ్యయం కానివాడనంటే లెక్కించేదానికి, లెక్క పెట్టేదానికి వీలు కానివాడను. అనుత్తమం, నాకంటే ఉత్తమమైనది ఇంకొకటి లేదు, అది నేను. ఇప్పుడు రూపం అని చెప్పాడా శ్రీకృష్ణ పరమాత్మ? శ్రీకృష్ణ పరమాత్మ రూపం కాదు, శ్రీకృష్ణ పరమాత్మ రూపం కాదు. ఇప్పుడు ఆడ చేసిన రాసలీలలు చేసింది ఏంటి అంటే, రాసలీలలు చేసేదానికే శ్రీకృష్ణుడు వచ్చింది. అంటే ఈ గోపికలతో ఆడుకునేదానికే శ్రీకృష్ణుడు వచ్చిండేది. భాగవతం వచ్చిండేది ఆ రాసలీలలు ఆడేదానికే ఉండేది. ఈయన్నే ఈడ కూర్చొని ఏం చేస్తారంటే మధ్యలో ఒక దీపం పెట్టుకొని ఆమె రాదంట, ఇల్లు ఏందందని చెప్పి ఈడంతా తప్పట్లు తట్టుకొని కూర్చుంటారు. ఏమన్నా మాట్లాడితే దీంట్లో ఎంత పుణ్యం వస్తుందో అంట. ఇప్పుడు నీకు పుణ్యం కావాలన్నా నువ్వు నువ్వు రాధని నువ్వు రాధని తెలుసుకోవాలన్నా, నువ్వు రాధయ్యి కృష్ణభావం లేకు నువ్వు వెళ్ళాలన్నా, నువ్వు రాధ అంటే గోపిక, నువ్వు గోపిక కావాలన్నా ఏమండి, నేను గోపిక అయితే ఏం కావాలి ఇప్పుడు చెప్పండి? నేను గోపిక, ఇప్పుడు కృష్ణుడు ఎక్కడ ఉంటాడు?
నాలోనే ఉంటాడు.
నాలోనే అంటే అప్పుడేమైంది?
ఒకటే, వేరుగా లేడు అని.
నాలోనే అంటే ఒకటేం తెలిసినా, నాలో అన్నప్పుడు నీలో అనేది వేరే ఒకటి ఉంది.
నేనే
ఆ ఉన్నదే ఉన్నదే
ఈశ్వరుడు.
ఉన్నదే ఈశ్వరుడు. అందుకే అహం బ్రహ్మ, అహము బ్రహ్మ అంటే నేను ఇది, ఇది బ్రహ్మ, ఆ బ్రహ్మే నేను. చూడు ఎట్లా ఉంది. అందుకే అహం బ్రహ్మాస్మిన్ అంటాం, నేను బ్రహ్మను అంటాం. అలా అని చెప్తే నిలిపే సరిపోలేదు. అందుకని మళ్ళీ ఏమంటాం? బ్రహ్మైవ. ఆ ఇదంతా ఉండేదేదో అదే నేను, నేనే ఇది, నేను ఇది, ఇది నేను, అదే నేను, నేను అదే. అంటే అప్పుడు ఏమైంది?
అప్పుడు వస్తుంది అది, అప్పుడు వస్తుంది అది. అంతేగాని నాలోనే ఉన్నాడు నాలోనే ఉన్నాడు అంటే ఆ నాలో ఉన్నాడు, అప్పుడు నీకు నాకు మధ్యలో లేడు, మళ్ళీ నీలో కూడా ఉన్నాడు, నీలో ఉన్నాడు నాలో ఉన్నాడు, నీకు నాకు మధ్యలో ఎవడో దొంగ ఉన్నాడు. ఏ ఏంది ఇది? అందుకే చూడు, నీళ్ళల్లో మునిగినారు వాళ్ళు. ఏ ఏ భాగవతం అంటే అమ్మో, భాగవతం నేను గ్రంథం తెచ్చిపెట్టుకున్నాను కానీ బ్రహ్మసూత్రాలు అయిపోయిన తర్వాత భాగవతం చదవాలా. మీరు అనుకుంటున్న ఊరికే భాగవతం అంటే మీకు తెలిసిన భాగవతం కాదు నాయన అది మహాత్మా. భాగవతాన్ని గురించి మనం చెప్పుకోవాలంటే ఈ పోతన భాగవతం మాకొద్దు, వ్యాస భాగవతం మాకు కావాల. భాగవతాన్ని భాగవతంగా తెలుసుకోవాల, అంతేగాని దాన్ని భాగవతం చెప్పేదానికి భాగవత సప్తాహం అని పెడతారు. ఏం చెప్తారో చాలా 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 ఇది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం చెప్తుంటే ఎట్లుందండి, రాసలీల గురించి చెప్తుంటే ఎట్లా ఉంది, ఎంత ఇంట్రెస్ట్గా ఉంది.
ఇంట్రెస్ట్గా ఉంది.
శ్రీకృష్ణ పరమాత్మను గురించి చెప్తూ ఉంటే అలా అయిపోవాలి. అలా అయిపోతే అప్పుడు పరీక్షిత్ మహారాజు అలా అయిపోయాడు. పరీక్షిత్ మహారాజు అలా అయిపోయాడు. ఇప్పుడు మీరంతా అయిపోయింది కూడా అదే, అలా అయిపోతాం. అది భాగవతం అంటే భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు ఇవన్నీ దాటిన తరువాత స్థితి భాగవతం. భాగవతాన్ని అంత చెప్పాలంటే అంత సులభం కాదమ్మా, అంత ఇదిగా చెప్పాలి. అందుకని వాళ్ళు చేసిన నిర్ణయం ఏంటంటే రాసలీలనేటువంటిది భాగవతానికి అదే వెయిట్, వెయిట్ ముఖ్యమైనది వెయిట్ అది. దాన్ని ఎట్లా పతిస్తారు మీరు? ఎవరు చెప్పింది మాట? సాధువులు. సాధువులు గోపికలను గురించి సాధువులు చెప్పిన మాట. అర్థమైందా ఇప్పుడు? గోపికలు గోపికలు అంటే గోపిక ఎంతసేపు స్త్రీ స్త్రీ స్త్రీ. ఇప్పుడు రా మీరాబాయి వచ్చి ఎందుకు ఇదంతా చెప్పుకొని వచ్చినా, మీరాబాయి గురించి వచ్చినాం, మళ్ళా పోండి ఎన్నికి రండి, మీరాబాయి కోసం కదా ఇదంతా వచ్చింది. మీరాబాయి సాధువు దగ్గర పోయి నిలబడి అంటే చెప్పి పంపించింది. చెప్పి పంపిస్తే ఆయన సాధువు అన్నాడు, మేము స్త్రీలను మేము చూడము అని అన్నారు. మేము స్త్రీలను చూడము అని చెప్పి చెప్పి పంపించినాడు. ఓహో, అప్పుడు ఏమన్నది, నేను శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కడే పురుషుడు అనుకున్నాను, శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కడే పురుషుడు అనుకున్నాను, ఈయన కూడా పురుషుడుండాడా, ఇక్కడ ఒక పురుషుడుండాడా అని అన్నది అని అనేసి ఆ మాట అనేసి వెళ్ళిపోయింది ఆమె. ఈ మాట వినిపించింది ఆయనకు. ఎవరికి? ఆ సాధువుకి. అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కడే పురుషుడా, ఒక్కడే పురుషుడు, సకల వేద శాస్త్రముల యొక్క సారమంతా అదే పురుషోత్తముడు. యస్మాత్ క్షరమతిదోహం అక్షరాదపిచోత్తమహతోస్మిలోకే వేదేచ ప్రయుత పురుషోత్తమ. ఉండేది పురుషోత్తముడు ఒక్కడే, ఆ ఒక్క పురుషోత్తముడే ఉండేది, మిగతా ఎవరు లేరు. అంటే ఇప్పుడు నేను పురుషుడనే భావంతో చెప్పినాను, స్త్రీని చూడనన్ను అన్నాను. ఓయమ్మ, వచ్చింది సామాన్యురాలు కాదు, ఆ పురుషోత్తముణ్ణి తెలుసుకున్నటువంటి ఆవిడ వచ్చింది. పరిగెత్తుకుంటూ వచ్చినాడు ఆవిడని చూద్దామని. ఏడుంది? వెళ్ళిపోతుంది. ఈయన చూడాలని ఆ అమ్మగారు వచ్చారు. వచ్చి ఆ అమ్మగారు పంపిస్తే, విషయం పంపిస్తే నేను చూడనన్నాడు. ఇప్పుడు ఆయన ఏం చేశాడు? ఆయన పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఎక్కడ ఎక్కడ ఎవరు ఆవిడ చూస్తే లేదు. ఇప్పుడు ఈయన పరిగెత్తుకుంటూ పోయాడు. ఎవరి కోసం? మీరాబాయి కోసం. పరిగెత్తా పోయి పరిగెత్తా పోయి అమ్మగారిని మళ్ళీ నిలిపి, అమ్మా నీ యొక్క గొప్పతనం నాకు తెలియలేదు తల్లి, నమస్కారం పెట్టి ఆమెను మళ్ళీ తీసుకొచ్చాడట. ఎట్లుందండి ఇది? సత్ చిత్. మనం ఇప్పుడు ప్రార్థన చేయాల. సత్ చిత్ అంటాం. ఉండదా భావన ఉందా? ఉండేది చేస్తే ఇదే. భగవద్గీతలో పన్నెండవ అధ్యాయంలో ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమాః. అర్జునుడు ప్రశ్నిస్తున్నాడు. ఇప్పుడు మనం చూస్తున్నాం చూడండి, సత్ చిత్, ఇదంతా సత్ చిత్. సత్ చిత్ అంటే ఉన్నదే ఈశ్వరుడు, ఉన్నదే ఈశ్వరుడు. నేను ఇప్పుడు ఈశ్వరుని ప్రార్థిస్తున్నాను. విశ్వరూపం కదా చూపించాడు పదకొండో అధ్యాయంలో. ఉన్నదే ఈశ్వరుడు. నేను ఇప్పుడు ఎక్కడున్నాను? ఈశ్వరునిలోనే ఉన్నాను. ఏమండి, నేను ఈశ్వరుడే, ఆడుండేదే ఈశ్వరుడు, ఈడుండేది ఈశ్వరుడు అని ఉందా?
లేదు, నేను నేను ఈశ్వరుడు.
అని ఉందా?
నేను ఈశ్వరుడైన
నేను ఈశ్వరుడు కనీసం అది ఉందా? కనీసం అదుందా?
వచ్చిందా? ఇది అర్జునుడు అడుగుతున్నాడు. అర్జునుడు ఇక్కడ అడుగుతున్నాడు, ఈశ్వరుడు నేను వేరు కాదు అనేటువంటి వాళ్ళు ఒకరున్నారు, నేను ఈశ్వరుడు మాత్రమే ఉన్నది అని ఇద్దరున్నారు. దీనిలో నేను ఏది, నేను ఇప్పుడు దేనిని పట్టుకోవాలా? ఏమంటే ఆ ప్రశ్నన్నా మనకు అర్థం కావాలి కదా. ఆ ప్రశ్న అర్థం కావాలంటే నేను ఆ ముందు అలా ఉండాలి కదా. పారాయణ మాత్రం మనం చేస్తాం. ఇది పన్నెండవ అధ్యాయములో అర్జునుడు అడుగుతున్నటువంటి ప్రశ్న. నేను ఆత్మస్వరూప స్థితి, నేను ఆత్మస్వరూపము, అప్పుడు అసలు ఈశ్వరుడు కూడా లేడు, ఇదంతా జగత్ అనేది లేదు, ఉన్నదే ఆత్మస్వరూపం అనే స్థితికి రావాలనంటే, ఉండదే ఆత్మస్వరూపం అనే స్థితికి రావాలనంటే ఈ స్థితికి వచ్చిన తర్వాతనే నెక్స్ట్ స్టెప్ అది వస్తుంది. అర్థమవుతుందా? అది దానికి మనం ఇక్కడ ప్రార్థనా రూపంగా ఇక్కడ మొదలు పెడుతున్నాం. అయ్యా ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థన చేసేటప్పుడు సక్రమంగా చేద్దామయ్యా అని అంటే ఆ భావనతో కదా చేయాలా. కనీసం ప్రార్థన చేసేటప్పుడైనా కూర్చొని ఏమీ లేదు నాకు సంసారము కానీ ఏమి కానీ, హే పరమాత్మ, ఉండేది పరమాత్మ ఒక్కడవే, నేనుండాను నేనుండాను నేననేటువంటిది కూడా ఏందయ్యా పరమాత్మ, అంతా నీవే కదా. నేననేటువంటిది ఈడ నేను ఒకరిని, ఈడ నేను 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 అని అనుకొని ఈ వ్యక్తిత్వ భావంలో మునిగిపోయి ఉండాను. ఈ వ్యక్తిత్వ భావన కూడా తొలగిపోవాల పరమాత్మ, నిన్నే నేను చూడాలయ్యా, ఎక్కడ చూసినా నువ్వే, నీవు కానిది వేరే లేదు, ఆ భావాన్ని నాకు కలిగించు పరమాత్మ అని కదా మనకు రావాలా. అర్థమైందా? సరే, ఇప్పుడు ఎత్తుకోండి పేపర్లు. పేపర్లు మూసిపెట్టి చెప్పాలని చెప్తూ ఉంటిని, ఈ రోజుకి పేపర్ చూసి చెప్పండి భావనతో. ఓ పూజ్య.